నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. adilabad జిల్లా బోధ్ మండల కేంద్రంలో love jihad కేసు బయటపడింది. లవ్ జిహాదే లేదు అనే మూర్ఖులారా, ఈ వీడియో మీకే అంకితం. ఒక హిందూ అమ్మాయిని ముస్లిం అబ్బాయి తీసుకెళ్లాడు. దీంతో బీజేపీ నేతలు, హిందువులు నిరసనకు దిగారు. అయితే తమ కూతురు తప్పిపోయిందని హిందూ కుటుంబం పిఎస్లో ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు వెతకడం ప్రారంభించారు. హిందూ అమ్మాయిని గత నెల 26న ఓ ముస్లిం అబ్బాయి తీసుకొని వెళ్లిపోయాడు. ఫేక్ సర్టిఫికేట్ సృష్టించి హిందూ అమ్మాయి పేరు కూడా మార్చేశాడు. అసలు చూడండి, ఇలా మతం మార్చడానికి ఫేక్ సర్టిఫికేట్లను క్రియేట్ చేయడం తెలంగాణలో చాలా ఈజీ అయిపోతుంది. అంతేకాకుండా అమ్మాయి తల్లి పేరును కూడా ముస్లిం పేరుగా మార్చేశాడు. ప్రేమించిన అమ్మాయి అంటే ప్రేమ పేరుతో ఈ అమ్మాయి ప్రేమించిన అనుకుంటుంది, వాడు మోసం చేయాలి అనుకున్నాడు, అది కథ వేరు. కానీ తల్లి పేరు కూడా మార్చేసిండంటే వాడు ఎంత దిమాకున్నాడు చూడండి, ముస్లింగా మార్చేసిండట తల్లి పేరును కూడా. దీనికి తగ్గ ఆధార్ కూడా ముస్లిం అబ్బాయి సృష్టించాడు. అరే బాయ్, ఇందులో భయపడాల్సిందేముంది? రోహింగ్యాలు అడ్డగోలుగా దేశంలోకి అక్రమంగా చొరబడ్డోళ్లకు ఇక్కడ ఓటర్ ఐడీలు, ఆధార్ కార్డులు, ప్రభుత్వ పథకాలు ఇట్లా చిటికలో వచ్చేస్తాయి, పైసలు జల్లేస్తాయి మన గొప్ప భారతదేశంలో. ఇలాంటి చెత్త నా కొడుకుల్ని పట్టుకోవడంలో ప్రభుత్వాలు వైఫల్యాలు అవుతున్నాయి కాబట్టి అందరి కాడికి డబ్బులు సంపాదించుకోవడం కోసం ఈ చెత్త నా కొడుకులు అడ్డదారుల్లో ఇలాంటి సర్టిఫికెట్లన్నీ పుట్టిస్తారు. ఇక వారిద్దరి పెళ్లి జరిగిపోయిందని, అమ్మాయి మతం మారిపోయిందంటూ తప్పుడు ప్రచారానికి దిగాడు. అయితే ఈ సర్టిఫికేట్ ని ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు నుంచి తెచ్చుకున్నాడు. వయస్సు తక్కువగా ఉన్నా ఎక్కువ వయసు ఉన్నట్లు సర్టిఫికేట్ లో చూపించాడు. తెలంగాణ వక్ఫ్ బోర్డుతో సాధ్యం కాక ఆంధ్ర వక్ఫ్ బోర్డు నుంచి వీళ్ళిద్దరికి పెళ్లి అయిపోయినట్టు, వయసులు కూడా కరెక్ట్ ఉన్నట్టు వెరిఫికేషన్ చేసినట్టు, వాడు ఎంత తెలివిగా అంటే హిందూ అమ్మాయిని మతం మార్చి ట్రాప్ చేసి ఆ పోరు జీవితాన్ని నాశనం చేయడానికి ఎంత పకడ్బందీ వ్యవస్థ వీడి వెనక లేకపోతే ఇలాంటి అన్ని చేయగలుగుతాడు, ఒక్కసారి ఆలోచించండి. అయితే ఈ విషయం తెలియడంతో adilabad బీజేపీ అధ్యక్షుడు బ్రహ్మానంద్, హిందూ వాహిని నేతలు రంగంలోకి దిగారు. వారితో మాట్లాడేసరికి హిందూ అమ్మాయి వేషభాషలన్నీ మారిపోయి తమకు కనిపించింది అంటున్నారు. తిరిగి ఈ అమ్మాయి వచ్చేసింది, ఈ అమ్మాయిని వెంటనే సఖీ సెంటర్ కి పంపించాలని బీజేపీ నేతలు, హిందూ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. కానీ పోలీసులు సఖీకి పంపలేదు. దీంతో నిరసనలు మరింత పెరిగాయి. చివరికి బీజేపీ అధ్యక్షుడు, హిందూ వాహిని నేతల జోక్యంతో హిందూ అమ్మాయి క్షేమంగా ఇంటికి చేరుకుంది. అచ్చు ఇలాంటి ఘటనే వడూర్ అనే గ్రామంలోనూ జరిగిందని బీజేపీ నేతలు అంటున్నారు. కానీ అతి తొందరలోనే హిందూ అమ్మాయి తిరిగి ఇంటికి క్షేమంగా చేరుకుందని ప్రకటించారు. హిందూ అమ్మాయిలను బలవంతంగా తీసుకెళ్లి మతం మార్చి పెళ్లిళ్లు చేసుకుంటే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రేమ తప్పు అని చెప్పట్లేదు. ప్రేమ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మధ్య మతాన్ని చూసి పుడుతుందా అంటే కూడా నేను చెప్పలేను. కానీ నీ ప్రేమ స్వచ్ఛమైందైతే నీ మతం మారమని చెప్పదు.
నీ ప్రేమ స్వచ్ఛమైందైతే నీ కన్న తల్లిదండ్రుల పేర్లను కూడా ఫేక్ చేయమని చెప్పదు. నీ ప్రేమ నిజంగా స్వచ్ఛమైనదైతే నిన్ను నిన్నుగానే ప్రేమిస్తుంది తప్ప నీ ఆచార వ్యవహారాలు మారుస్తే తప్ప నువ్వు భార్యగా నాతో బ్రతకడానికి అర్హురాలివి అని చెప్పదు. అమ్మాయిలు ఇన్ని love jihad కేసుల గురించి వింటూనే ఉన్నారు కదా, అయినా కూడా ఎలా పడిపోతున్నారు? తల్లిదండ్రులు మన కుటుంబం చూపించే ప్రేమ కంటే గొప్ప ప్రేమ ముక్కలవుతూ సూట్ కేసుల్లో తేలుతున్న అమ్మాయిల కథలు మీకు తెలియట్లేదా? ఇంకా ఏం చేస్తే మీకు జ్ఞానోదయం అవుతుంది? రేపు మీరు మతం మార్చుకొని ఎక్కడికో వెళ్ళి ఎవరితోనో అగచాట్లు పడుతూ బ్రతికున్నారో లేదో, ఏ ఉగ్రవాద ముక్కటాల చేతుల్లో బలైపోతున్నారో అని మీ తల్లిదండ్రులు పడే ఆవేదనను ఒక్కసారి అర్థం చేసుకోలేకపోతున్నారా? అంత బయర్లు గమ్మిస్తోందా ప్రేమ? అంత మైకంలో ముంచేస్తోందా? అంత దరిద్రంగా దిగజారిపోతున్నారా? మీకు మీరు నాశనం అయిపోవడం కాదు, కన్న తల్లిదండ్రుల్ని పుట్టిన ఊరిని కూడా నాశనం చేస్తున్నారు. ఎన్నిసార్లు చెప్పాలి, ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. ఎవరో మీ వెనకబడి అమ్మా మీరు వెళ్తున్న దారి తప్పు, ఆ దారిలో వెళ్ళకండి అని చెప్పాలా? మీకు జ్ఞానం లేదా? ఆ మాత్రం ఆలోచన లేదా? ఆడెవడో ఫస్ట్ హిందూగా పరిచయం అయి తర్వాత వాడు ముస్లిం అన్నా అబ్బా నా ప్రేమ కోసం హిందువులాగా నటించిండు, చాలా గొప్పోడు అనుకుంటున్నారే కానీ నిన్ను బానిసం చేయడానికి కోసం నటించాడు అనే విషయాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? వీళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వడం కాదు, కాల్చి ఒకసారి వాత పెట్టాలి. అమ్మా అని అరుస్తావా, అబ్బాయి అని అరుస్తావా అని అడగాలి. నొప్పి వచ్చినప్పుడు గుర్తొచ్చేది తల్లిదండ్రులే. అందుకే బిడ్డకు నొప్పి రాకుండా కాపాడడానికి తల్లిదండ్రులు ప్రయత్నం చేస్తారు. కాబట్టి తల్లిదండ్రుల ప్రేమను అర్థం చేసుకోండి. ప్రేమ పేరుతో మీ జీవితాలను నాశనం చేసుకొని వాళ్ళ తల వంపులు తీసుకొచ్చి వాళ్ళ బాధకు కారణం కాకండి. ముఖ్యంగా ఈ జిహాదీ నా కొడుకులతో తస్మత్ జాగ్రత్త. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్ గా మారడానికి కారణమవుతుంది. ఆర్థికంగా are voice కి చేయూతనివ్వండి. ప్రతి రూపాయి కూడా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తాం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.